డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు ఆరవ జతగా మన ముందుకు వచ్చినటువంటి గిత్తలు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు ఆరవ జతగా రావడం జరిగింది. ఆ తదుపరి జత శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు సిద్ధంగా ఉండాలన్నా. ఆ తదుపరి జత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉండాలన్నా.
నా డ్రాలో ఆరో జతగా పిఎస్కే బుల్స్ అన్న పెరుమ పెరుమాల శివకృష్ణ యాదవ్ గారి సీనియర్ గిత్తలన్న చాలా రోజుల తర్వాత ప్రదర్శనకు వచ్చాయన్న.
మానిటైజేషన్ దీంట్లో చేసే మళ్ళీ చూపిస్తలే అవన్నీ. ఏం భయపడకు, అట్లా ఇబ్బంది అందరూ చెప్తలే ఖచ్చితంగా.
మేనటూరు తెలంగాణ వెంకన్న స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చారు.
అన్నయ్య నో
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తెలుసు భాష మాస్టర్ కాదు. నో ఉన్నా మజ్జిగ తాగరి, మజ్జిగ మజ్జిగ మిగులు కూడా పోతా బాబు. మిగులు మిగతా మజ్జిగ
మేలటూరు మేలటూరు తెలంగాణ వెంకన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
గొడుగెత్తు గొడుగెత్తు.
అయ్యలూరు వీరనారాయణ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
డ్రైవర్ వీరారెడ్డి గారన్నా, డ్రైవర్ వీరారెడ్డి గారన్నా, డివిఆర్ మెమోరియల్ వారి వీరారెడ్డి గారు.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, అల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. డ్రాలో ఐదవ నెంబర్, ప్రదర్శన ఆరవ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ వారు రెడీ రావాలి.
అన్న ఎస్ఎస్ఆర్ బుల్ ఛానల్ హాయ్ అన్న, లైవ్ ఎలా వస్తుందన్నా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నా గొడుగు గొడుగునన్నా.
ఆహాహా! ఏకాహా!
నేనేం పెట్టట్లేదన్నా క్లిప్స్,
శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్ల వారి జత ధర్మాదక్ష జత బయలుదేరావాలి.
ఫిల్టర్స్ ఏం పెట్టట్లేదన్నా. అన్న లైవ్కి ఒకటి మంచి మొబైల్ సజెస్ట్ చేయన్నా, ఇది కొద్దిగా హీట్ అవుతుంది.
రసూలపల్లె మల్లారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
అయ్యా కొడుకు పైకి నా హీట్ అవుతుందన్న ఎస్ఎస్ బుల్స్ అన్న, అందుకే మొబైల్ ఒకటి సజెస్ట్ చేయమని చెప్తున్నా లైవ్కు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న ఇస్మాయిల్ అన్న హాయ్ అన్న. అన్న నాకు ఎస్ అల్ట్రా తీసుకునేంత ఇది లేదన్న, నా మా బడ్జెట్ ముప్పై ముప్పై రెండు వేలు అంతే.
మహేష్ ట్యాంకర్ మహేష్ ఇట్రా.
Thank you అన్న.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
యూట్యూబ్లకు అయ్యారా?
ఏందంట?
మజ్జిగంట మజ్జిగంట.
ఓకే, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నీళ్లు వచ్చాయి అందరికీ ఉండు, మీ జాంకాయలు పంపించానండి. మంచికి అంత జాంకాయ.
పాస్
ఆహా,
Thank you thank you అన్న.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మోటరోలా సిక్స్టీ ఓకే అన్న, చూస్తానన్నా.
వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
మీరు గొడుగులు పైకి ఎత్తారే
వానికి అవస్థ పడతాడు.
ఇదే జాంకాయల స్వామి, జాంకాయలు కావాలా మీకు లైవ్లకు? పంపించాలి.
అప్పనపల్లె అప్పనపల్లె చిన్న చిన్న వార్త
జనాలు బాగా వచ్చినారుగా.
వారికి వారి కుటుంబకులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు కోరుతున్నాము.
ఆహా,
అన్న. Thank you అన్న, చూస్తానన్నా. మోటరోలా సిక్స్టీ చూస్తానన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్ ఏడింతలు కొట్టాల మరి. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానం కొనసాగుతున్నటువంటి జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సత్తెనపల్లె రామచంద్రారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
కానీ
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నీళ్లు ఇటు పక్క పైన పోయేది ఊరికి తాపాలంతే మీరు ఒక పక్క తాపండి, ఒక పక్క పైన పోసుకోండి. ఆ లైన్లో వెళ్ళొద్దు. తదుపరి జత రెడీ అనాల స్వామి. ఆ పక్క నీళ్లు మీరు మిన్న పోయకూడదు చెప్తున్నా. ఏ కాడికి పోయినా ఊరి తాపాలంతే రెండు మొగ్గులతో. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
సి రామయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పి రాఘవరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అన్న గొడుగు పైకి ఎత్తునా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి వారి జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లేరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ మనోహర్ అన్న.
ఆహా! మహేష్ త్వరగా రావాల మళ్ళా ఇచ్చి.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
పిన్ని ఎంబలంటాను జానకాలు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. కేకలు రావాల మరి, జనాల్లో స్పందన విజిల్స్ రావాలి మరి, గట్టిగా ఘనమైన చప్పట్లు కేరింతలు. సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాల. పదహైదు రౌండ్లు తిరిగి యాభై ఒక్కటికి పది అంగుళాల టార్గెట్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశాలున్నాయి, మరి పోరాటం చేయాలా? సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. అవకాశాలున్నాయి, మరి పోరాటం చేయాలా?
అయ్యా అక్కడ ఇంగ్లీష్ టైపింగ్ పెట్టినావు, అది ఎంతసేపు పెట్టడానికి కూడా లటకే అర్థం కావట్లా.
ఆహా, కేకలు రావాలా మరి జనాలు?
అయ్యన్.
కేకలు రావాలా మరి జనాల్లో? స్పందన విజయ్. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి యాభై ఒక్క అడుగు పదంగుళాల దూరాన్ని లాగాల. సమయం రెండు నిమిషాలు ఉన్నది. రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి యాభై ఒక్క అడుగు పదంగుళాల దూరాన్ని లాగాల మరి. కేకలేయాలి మరి జనాలతో గట్టిగా. విజయ్ కేరింతలు కొట్టాలా? అబ్బో! సమయం లేదు. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఒక్క రూపాయలు లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, పంతొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు, సమయం పదహైదు సెకండ్లు, యాభై ఒక్కడుగు పది అంగుళాలు, పది సెకండ్లు, ఐదు, సమయం పూర్తయినది.
ఏం పొద్దు అయినా కూడా వచ్చి చాలు వచ్చావు అర్జెంట్ ఇంకా ఓసుకెళ్ళాను. ఆఫ్ చేసా పట్టుకోండి గొడుగు, ఫ్యాన్ తిరుగుతుంటుందిలే. ఇది కట్ చేసిపోతలే.
మహేష్ మహేష్ కిందికి రండి.
కొండయ్య స్వామి సీనియర్.
పెరుమాళ్ళ శివ మహేష్ రండి. పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి కేటాయింపు సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎంవిఎస్ఆర్ బుల్స్ అన్న, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు. అన్న ఎంత స్కోరు? ఇదో అయ్యాను పట్టుకో, ఏమనుకోకు.